హాయ్ అండి అందరికీ. ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్న నేషనల్ సైన్స్ డే కదా, మా పాప స్కూల్లో సైన్స్ ప్రాజెక్ట్ ఈవెంట్ కండక్ట్ చేశారండి. ఆ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోలో ప్రాజెక్ట్స్ అన్నీ కూడా తన ఫ్రెండ్స్ చేసుకొచ్చినవండి. దీంట్లో ఒకటి మా పాప ప్రాజెక్ట్ ఉంది. ఇంకా మా పాపకి బెస్ట్ ప్రాజెక్ట్ ప్రైజ్ అయితే వచ్చిందండి. ప్రాజెక్ట్ ఎలా చేశాను ప్లస్ ఇంకా పాప స్కూల్లో ఈవెంట్ ఎలా జరిగిందో వీడియోలో చూడండి. ముందుగా హౌస్ అయితే రెడీ చేస్తున్నానండి. ఫోర్ కార్నర్స్ కూడా ఈక్వల్గా తీసుకుని విండోస్ డోర్ అయితే పెట్టుకుని కట్ చేసి పెట్టుకున్నాను. ఇంటి పైన క్యాప్ కోసం అయితే ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకుని దాన్ని అంటించుకోవాలి. ఆపోజిట్ సైడ్లో అంటించుకోవాలి. టూ సైడ్స్లో పైన చూపించినట్టుగా అంటించి పెట్టుకోవాలి. ఇంకో స్ట్రైట్ కార్డ్బోర్డ్ అయితే తీసుకుని మిగతాదంతా కవర్ చేసుకోవాలి. చూసారు కదా, హౌస్ అయితే రెడీ అయిపోయింది. ఇలానే సేమ్ ఇంకో చిన్న హౌస్ అయితే రెడీ చేసుకున్నాను. ఇలా టూ హౌసెస్ కూడా చేసి పక్కన పెట్టుకున్నాను. కింద బాక్సెస్తో బేస్మెంట్ అయితే ప్రిపేర్ చేశారు మా హస్బెండ్ వచ్చిన తర్వాత. నెక్స్ట్ కలర్స్ అయితే వేసానండి. ఇంతకీ ఏ ప్రాజెక్టో చెప్పలేదు కదా మీకు. సోలార్ పవర్ ఇరిగేషన్ సిస్టమ్ అండి. ఒక థర్మాకోల్ షీట్ మీద అయితే ఎక్కడైతే పెట్టాలో ప్లాన్ చేసుకున్నాను. ఇంకా మిగతావైతే మా హస్బెండ్ అయితే ప్రిపేర్ చేశారండి, నేను వీడియో తీయలేదు. తర్వాత కలర్స్ అన్నీ వేసుకుని రెడీ చేసాము. ఈ చెట్లు పెట్టిన దగ్గర అయితే మట్టి వేయాలి, స్కూల్లోకి వెళ్ళిన తర్వాత వేద్దామని చెప్పేసి వేయలేదు. మేడం అయితే కొన్ని ప్రాజెక్ట్స్ ఇచ్చారు, వాటిలో మేము సెలెక్ట్ చేసి ఈ ప్రాజెక్ట్ అయితే చేసామండి. స్కూల్కి వెళ్ళేసరికి ఇంకా ప్రాజెక్ట్ ఈవెంట్ అయితే స్టార్ట్ చేయలేదండి. ఇంకా సరే అని చెప్పి పిల్లల్ని అయితే ఇక్కడ తీసుకొచ్చాము. మా చిన్న పాప కూడా బిజీ అయిపోయింది. ఈవెంట్ అయితే స్టార్ట్ చేస్తున్నారండి. ఎవరి ప్రాజెక్ట్స్ వాళ్ళు పట్టుకుని నించున్నారు. టీచర్స్ అయితే అరేంజ్ చేస్తున్నారండి. క్లాస్ వైజ్ పిల్లల్ని కూర్చోబెడుతున్నారు ఇక్కడ. చూస్తుంటే చాలా సింపుల్గా అనిపిస్తుందండి, కానీ చేసేసరికి చాలా టైం పట్టేసింది. మేము ఈవినింగ్ ఫోర్ థర్టీకి స్టార్ట్ చేస్తే నైట్ ట్వెల్వ్ అలా అయిపోయిందండి. మధ్యలో వంట చేసుకుని పిల్లల్ని చూసుకుంటూ మా హస్బెండ్ నేనైతే చేసామండి. ఇంకా నైట్ వన్ వరకు కూర్చుని చేసాము. మళ్ళీ నెక్స్ట్ డే కదా సబ్మిట్ చేయాలి ప్రాజెక్ట్ అని చెప్పేసి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.